మనకు కూడా అద్దం ఎలా అవసరమో మన స్వరూపమైనటువంటి ఆత్మ పరమాత్మ అందమైనటువంటి దేవాలయంలో ఇంకా అందంగా అలంకరించబడి ఉన్నటువంటి మూర్తి అనే అద్దంలో చూసుకుంటే, ఆహ్ నేనెంత అందంగా ఉన్నాను, నా స్వరూపం ఇంత బాగుంటుందా అని మనకు తెలుస్తుంది. అందుకే దేవతా దర్శనాలు. అర్థం కాలేదా? అంతేకాదు, దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. మన ఈ ధర్మాచరణ ఆదిత్యజీ చెప్పారే, ధర్మయుత అర్థము ధర్మయుత కామము ఎప్పుడైతే ఉందో మీకు మోక్షం గురించి ప్రయత్నం అక్కర్లేదండి. ఎందుకో తెలుసా? మోక్షం మన స్వరూపము. మన స్వరూపం గురించి మనకు అవగాహన లేక కనిపించేటటువంటి వేసుకున్న ఈ వస్త్రాన్ని ఎలా మనం ధరించి ఓ నేను మంచి చీర కట్టాను అని మనం మురిసిపోతున్నామో, అలా ఈ చీర కట్టడానికి చీర స్థానంలో ఉన్నటువంటి శరీరము అనేటటువంటి వస్త్రాన్ని చూసి కూడా మనం మురిసిపోతున్నామే తప్ప శరీరం అనే వస్త్రం వేసుకున్నటువంటి ఆత్మ వేరుగా ఉంది. అందుచేతనే ఇది జాగ్రత్త అవస్థలో ఉన్న, నిద్ర వస్తే స్వప్నావస్థలో తిరిగిన, గాఢ నిద్ర వస్తే సుషుప్త్యవస్థలో ఉన్న నేను వేరుగానే ఉన్నాను. అదే మోక్ష స్వరూపము. మోక్షం గురించి ప్రయత్నం ఏమీ లేదండి. కానీ మోక్షం అంటే ఏమిటో తెలియడానికి కావలసిన అర్హత ఎప్పుడు ఎక్కడ వస్తుంది అంటే ధర్మాన్ని ఆచరించినప్పుడు. ఆ ధర్మం గురించే గీతలో మనకి శ్రీకృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలో ఆత్మస్వరూపం యొక్క ఆ విలక్షణత్వాన్ని, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో అశోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతన. మన గురూజీ చెప్పినట్లుగా మన ఈ హైందవ జాతికి ఈ సనాతనత్వం, ఈ సాంస్కృతికత్వం, ఈ సంతతత్వము ఎలా వచ్చింది అంటే ఇదిగో సత్యమైనటువంటి ఆత్మస్వరూపం తెలుసుకోవడం ద్వారా వస్తుంది. అంచేత ఆ సత్యాన్నే వేదంలో ప్రతిపాదన చేసింది. చివరిలో ప్రథమంలో ధర్మాన్ని ప్రతిపాదన చేసింది. అథాతో ధర్మ జిజ్ఞాస. అంచేత ధర్మం ధర్మం ధర్మం.
శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ యొక్క సనాతనత్వం, అజేయత్వం అంటే పుట్టనే లేదు. ఈ ఆత్మను అస్త్రశస్త్రాలు ఏమీ ఛేదించలేవు. ఛేదించలేవు అనేది కూడా ఇప్పుడు ప్రదర్శనలో చాలా చక్కగా చూపించారండి. ఆ చిన్నపిల్లలు అలా సాహసంగా పడుకోవడం, వీళ్ళు కత్తి తీసుకుని వెళ్ళి ఏదో చిన్న సొరకాయో లేకపోతే దానికి ముందే ఏంటి పెట్టారండి, అరటికాయ పెట్టారండి, కొబ్బరికాయ తర్వాత పెట్టారండి. అవి ఖండించడం తేలికే, కొబ్బరికాయ కొట్టాలంటే చాలా కష్టం కదండి. మనం చేత్తో కొట్టాలంటే కూడా చేయి నొప్పి పుడుతుంది. అలాంటిది కొబ్బరికాయ పెట్టి కూడా కొట్టారు అని అంటే అది ఎంత సాహసం. కొబ్బరికాయ పగులుతుంది కానీ పడుకున్న వాళ్ళకి ఏమీ కాలేదు అనేది ఆత్మ అలాంటిది, అనాత్మ ఎలాంటిది అనేది ఆ రెండింటి తేడాని కూడా వీళ్ళు ప్రదర్శనలో చాలా బాగా చూపించారండి. వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళందరికీ మనందరి ఆశీస్సులు ఉండాలి. అంచేత ఆత్మ చంపబడదు, శస్త్రాలతో ఛేదింపబడదు, నీటి చేత తడపబడదు, అగ్ని చేత కాల్చబడదు. ఎందుకంటే అది పుట్టలేదు, అది వస్తువు కాదు, సర్వత్రా ఉన్నటువంటిది అని స్వామి ఇంత చెప్పి నీ ధర్మాన్ని నువ్వు పాటించు అన్నాడు. ఇంత వేదాంతం చెప్పి స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాధి యుద్ధాశ్రేయోన్యతు క్షత్రియస్య న విద్యతే అన్నాడు. నీ యొక్క స్వధర్మం క్షత్రియుడుగా అయితే ఇప్పుడు మన ఆదిత్య గారు లేకపోతే మన పెద్దవారంతా చెప్పేటటువంటి నువ్వు కూడా యుద్ధం చెయ్యి అని అంటే ఆ యుద్ధము శస్త్రాలతోనే పట్టుకుని చెయ్యక్కర్లేదండి. ఎక్కడ అధర్మము అన్యాయం ఎదురవుతుందో అక్కడ వారికి సమాధానం చెప్పడమే మనది వాగ్యుద్ధమే తప్ప శస్త్రయుద్ధం కాదు. శస్త్రయుద్ధం మన సైనికులు చేస్తూనే ఉన్నారు మన దేశాన్ని సంరక్షించడం కోసం. అందుచేత ఇక్కడ మనకి తెలియాల్సింది ఏమిటంటే ఎవరెవరు వారి వారి స్త్రీ, పురుష, బాలుడు, యువకుడు, వృద్ధుడు, బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థు, సన్యాసి వాళ్ళ వాళ్ళ ధర్మాలని వాళ్ళు పాటించడం అనేది వారు చెప్పినట్టుగా తన నుండి అంటే నా నుండి ప్రారంభమైతే నా సంస్థ నుండి, నా ఆశ్రమం నుండి, నా ఇంటి నుండి, నా కుటుంబం నుండి మొదలైన నాడు ఇది ఎంతకాలమో పట్టదండి దాన్ని ఆ సమగ్రతని మనం పొందడానికి. నా వికంపితుమర్హసి అన్నాడండి. కొంచెం కూడా చలించడానికి నీకు ఇక్కడ అవకాశమే లేదు, దానికి అర్హుడివి కాదు. అంచేత నీ ధర్మాన్ని నీవు చెయ్యి. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. అరే మనం భారతదేశంలో పుట్టాము, మనం హిందువుగా పుట్టాము. వారు చెప్పినట్టుగా ఇక్కడ ఏదో ఒక వర్ణానికో ఏదో ఒక కులానికో సంబంధించినటువంటి వన విహార యాత్ర కాదు.
అందరము ఒకటే. ఇప్పుడు మనం ఎవరమండి? ఎవరము? హిందువులము. హిందువులము అని అనుకుంటే మనం ఎంతమంది ఉన్నామండి? అది కావాలి. ఆ ఐక్యత ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలమండి. ఎన్నో సంఘటనలు కూడా చెప్తారు. మనం ఎక్కువ మంది ఉన్నప్పటికీ కూడా తక్కువ మంది చేతిలో ఆ నలంద విశ్వవిద్యాలయం, అది చెబితే చాలా బాధ అనిపించింది. అంటే దానికి కారణం ఏమిటి? ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఒకసారి ఒక కాలేజీ స్టూడెంట్స్ ఒక మెజిషియన్ వచ్చి అందరికీ బాల్స్ తెచ్చుకోమన్నారు. బాల్స్ మీద పేర్లు రాశారు. ఆ పేర్లు రాసిన బాల్స్ అన్ని ఒక హాల్లో వదిలేశారు. ఎవరు మీ బాల్ తెచ్చుకుంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అన్నారండి. అందరు వీళ్ళు దానికి ఒక టైం పెట్టారు. ఆ పెట్టిన టైంలో వీళ్ళందరూ వెతుక్కున్నారు, కానీ తనది తప్ప మిగిలినవన్నీ దొరుకుతున్నాయి వీళ్ళకి. అనుకున్న టైం దాటిపోయింది, అందరూ ఖాళీ చేతులతో వచ్చారు. అప్పుడు ఈయన ఒక టెక్నిక్ చెప్పారు మెజిషియన్. ఏమిటంటే, మీది మీకు దొరకకపోయినా మీకు తెలిసిన వారిది మీకు దొరికినప్పుడు మీరు వారికి ఇచ్చారనుకోండి, వారికి మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. అలా మీకు అనుకున్న సమయంలో మీరు సాధించగలరేమో, మరొకసారి ట్రై చేయండి అన్నారండి. అనుకున్న సమయానికన్నా ముందుగా అందరూ వాళ్ళ వాళ్ళ బాల్స్ పట్టుకుని వచ్చేసారండి. ఎలా? ఒకరికొకరు సహకరించుకున్నారండి. మీ పేరు నాకు వచ్చిందనుకోండి, ఏ విజయ ఇదిగో ఇది మీది, అమ్మా మాతాజీ ఇది మీది అని ఇలా ఒకరికొకరు ఇచ్చేసుకోవడంతో అనుకున్న సమయానికన్నా ముందుగానే వాళ్ళు సాధించగలిగారు. ఇది కలిసి ఉండడం వల్ల, ఒకరికొకరు సహకరించుకోవడం వల్ల సాధించేటటువంటి విజయం. ఆ విజయం మనందరికీ రావాలంటే హిందువులందరూ కులము, మతము, జాతి, వర్గం అనేటటువంటివన్నీ పక్కన పెట్టి మనమంతా హిందువులము. ఇప్పటికీ చాలా మంది, నేను ఇవాళ వస్తుంటే పోస్ట్ చూశానండి సోషల్ మీడియాలో, కడపలో చాలా మంది దగ్గర దగ్గర ఒక 20,000 మంది జనం ఉన్నారట. ఎందుకు ఏమిటి అని చూస్తే అక్కడ మహమ్మదీయుల యొక్క సభ. ఎందుకు ఏమిటి అని అంటే అందరూ అక్కడికి వెళ్ళి ఆ సమాధి చుట్టూరు తిరిగి నమస్కారం చేసుకుని వస్తున్నారు. ఈ వచ్చిన వాళ్ళల్లో 80% ఎవరో తెలుసా?
మనవాళ్లే. బా, ఏం గొప్పవాళ్ళండి. అంటే ఎందుకు 80% అక్కడికి వెళ్ళినట్టు? వీళ్ళకి ఏం తక్కువై వెళ్ళినట్టు? ఎక్కడికక్కడ కార్తీక మాసం అని జరుగుతూ ఉన్నదే. ఇప్పుడు మేము ఇటు వస్తుంటే అక్కడెక్కడో ఒక సందులో ఉపవాస మహోత్సవాలు అని పెట్టారు. అంటే అంత కాపీ టు అస్, మనల్ని వాళ్ళు కాపీ చేస్తారు. ఎందుకంటే మన వాళ్ళే కదా అక్కడికి వెళ్ళేది, మన వాళ్ళని వాళ్ళు పట్టుకెళ్తారు. ఇక్కడ అర్చక స్వామికి మహా ఇస్తే ఇక్కడ 25,000 ఇస్తాం మన దేవాలయంలో, వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తారు. అంటే మీరు కూడా వెళ్ళిపోతారు ఎప్పుడప్పుడు. అంటే వాళ్ళు ఎర. అంతేకాదండి, ఇంకొక చోట బోర్డు పెట్టారండి. వాళ్ళు ఏంటి, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వచ్చేస్తాయి, చెవిటి వాళ్ళకి చెవులు వినిపిస్తాయి, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు వచ్చేస్తాయి, మీరు కూడా చూడాలంటే రండి, ఇదొక అట్రాక్షన్. అంటే ఇలాంటి వాటికి మన వాళ్ళు వికంపనంటాడు చూడండి స్వామి, ఆ చలించిపోయి అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారండి. అంటే ఆ రకంగా అట్రాక్ట్ చేయడం. మనం అట్రాక్ట్ కాకుండా ఉండాలి, ఆకర్షితులం కాకుండా ఉండాలి అంటే ఉండాల్సింది ఏమిటో తెలుసా? అవగాహన. ఎప్పుడైతే మనకి అవగాహన బాగా దృఢపడిందో, అవగాహన ఎలా కలుగుతుందండి? ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు పెద్దలు సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఏమిటి, ఇప్పుడు మన అందరి కర్తవ్యం ఏమిటి, దాన్ని ఎలా చెయ్యాలి, ఎలా ఇంప్లిమెంట్ చెయ్యాలి, ఎలా ముందుకు ఉరకాలి, స్త్రీలు ఏ రీతిగా, పురుషులు ఏ రీతిగా, తండ్రులు, తల్లులు, యువకులు, యువతులు ఏ రీతిగా చెయ్యాలి అనేటటువంటి అవగాహన కలిగినప్పుడు ఒక అవకాశాన్ని మనం తీసుకుని మనకు దృఢమైనటువంటి నిర్ణయంతో ముందంజ వేయగలము. ఒక్కసారి మన గత చరిత్రను గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకుంటే శరీరంలో ఉండేటటువంటి రక్తం వేడెక్కుతుందండి. స్త్రీ అంటే కేవలం ఇంట్లో ఉండిపోయే ఆవిడ మాత్రమే కాదండి. ఇవాళ పబ్బులకి క్లబ్బులకి వెళ్ళగలిగినటువంటి వాళ్ళు సత్సంగానికి ఎందుకు రాలేకపోతున్నారు? అంతేకాదండి, మీరందరి బాధ్యత ఆడపిల్లలకి మగపిల్లలకి చిన్నప్పటి నుంచి సంస్కారాన్ని నేర్పించండి. చెప్పాలంటే మీ పిల్లల్ని శాఖలకు పంపించండి. అప్పుడు వాళ్ళు కొంత వ్యాయామము వస్తుంది, వ్యాయామంతో పాటుగా బుద్ధి వికసనము ఉంటుంది, బుద్ధి వికసనంతో పాటు ఏం చదువుకుంటున్నారో చదువుతో పాటు సంస్కారాన్ని కూడా నేర్చుకుంటారు. అప్పుడే మనందరం కోరుకునేటటువంటి మన భారతదేశం విశ్వగురు స్థానంలో తిరిగి మరలా మనం అందరూ దర్శించాలి అంటే ఈ కర్తవ్యం మనందరి మీద ఉందండి. ఏ ఒక్కరి మీద కాదు. ఆదిత్య గారి మీద, రామచంద్రరాజు గారి మీద, భూపతి రాజు గారి మీద, లేదా మాతాజీ గారి మీద మాత్రమే కానే కాదు, ఇది అందరి మీద ఉంది. అవునా కదా?
అవునన్న వాడు చేతులు ఎత్తండి చూద్దాం. భరతమాత యొక్క శుభాశీస్సులు, మా అభినందనలు. ఇప్పుడు చేతులు ఎత్తడమే కాదండి, తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లలకి ఎలా చెప్పాలి, మీ భర్తకు ఎలా చెప్పాలి, మీ భార్యకు ఎలా చెప్పాలి, చెప్పి ఎలా వాళ్ళని కర్తవ్యోన్ముఖులను చెయ్యాలి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి ఎక్కడ కర్తవ్యోన్ముఖులు చేశాడండి? ఇంట్లో హాయిగా ఏసీ రూమ్లో కూర్చోబెట్టి చెప్పలేదండి, యుద్ధ రణరంగ భూమిలో చెప్పాడండి. అలానే మనం కూడా ఆ రకమైనటువంటి అవగాహన కలిగించిన నాడు మనం చలించకుండా మన ధర్మంలోనే ఉండి వారు చెప్పినట్టుగా ఎవరో మన స్నేహితురాలు లేదా స్నేహితురాలు కూతురో కొడుకో అన్య మతంలోకి వెళ్ళిపోతే మరలా వాళ్ళకి అవగాహన కల్పించి తిరిగి మరలా మన ధర్మంలోకి తీసుకుని రావడం. ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తామండి. పూజ్యపాదులు శ్రీ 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 చిన్మయానంద స్వామి వారి దగ్గరికి ఒక జర్నలిస్ట్ వచ్చింది, లేడీ. ఆమె అడిగింది, ఇస్లాం మతానికి సంస్థాపకుడు ఎవరు అని అడిగింది. ఆ మహమ్మద్ ప్రవక్త. క్రైస్తవ మతానికి ఎవరు అని అడిగింది ఆ జర్నలిస్ట్. Jesus Christ. Hindu మతానికి సంస్థాపకుడు ఎవరు అన్నారు. చిన్మయానంద స్వామి మాట్లాడలేదు. వీరు మాట్లాడకపోవడం అదునుగా తీసుకుని ఆ జర్నలిస్ట్ అంది, మీ హిందూ మతానికి ఎవరూ లేరు కాబట్టి హిందూ మతం లేదు, హిందూ ధర్మం లేదు, ఏమీ లేదు అని ఆవిడ లెక్చర్ మొదలుపెట్టింది. అప్పుడు మరలా స్వామివారు మాట్లాడడం మొదలుపెట్టారు. భౌతిక శాస్త్రానికి సంస్థాపకుడు ఎవరు అని అడిగారు. ఎవరు లేరు అని. జీవన శాస్త్రానికి సంస్థాపకుడు ఎవరు అన్నారు. ఎవరు లేరు. కెమిస్ట్రీకి ఉన్నారా అని అడిగారు. దానికి లేరు. మరి అవి లేవా? ఉన్నవి. అవి ఎలా వచ్చినవి? దాన్నే కదా ఇవాళ పాఠ్యాంశాల్లో అందరూ చదువుతున్నారు. అది ఎలాంటిదో మా హిందూ ధర్మం కూడా అలాంటిదే అని చెప్పారండి స్వామీజీ. మా హిందూ ధర్మానికి సంస్థాపకులు ఉండరు. ఆ ధర్మాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళ అనుభవ సారాన్ని అందిస్తూ ఆయా కాలానుగుణంగా దాన్ని వివరిస్తూ వీళ్ళని ముందు ముందుకు పంపిస్తుంది. విద్యను, విజ్ఞానాన్ని, వికాసాన్ని కలిగిస్తుంది. అది మా ధర్మము. అంచేత ఇది జీవన శాస్త్రము అని చెప్పారు చిన్మయానంద స్వామి వారు. జర్నలిస్టు లెంపలు వేసుకుని వెళ్ళిందండి. దానికి వయస్సు ఉంది. హిందూ ధర్మానికి వయస్సు ఎవరైనా చెప్పగలరా? చెప్పగలరా? ఇన్నేళ్ళండి.
లేదు. సృష్టికే మనం చెప్పలేకపోతున్నాము. ఎన్నో కొన్ని లక్షల కృత త్రేత ద్వాపర కలి అని. అలాంటిది సృష్టి ప్రారంభం నుంచి ప్రారంభమైనటువంటిది, సృష్టింపబడినటువంటిది జీవన విధానము. అదే వారు చెప్పారు, మనను చూసి ప్రపంచంలో ఉన్న వివిధ దేశాలన్నీ నాగరికత నేర్చుకున్నది, బట్ట ఎలా కట్టాలో నేర్చుకున్నది మనల్ని చూసే తప్ప వాడికి బట్ట కట్టడమే రాదు, ఇప్పుకోవడం తప్ప. అందుచేత ఇప్పటికీ వాళ్ళు అలా ఉంటున్నారు. వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటుంటే పాపం అక్కడక్కడ మన వాళ్ళు వాళ్ళను చూసి నేర్చుకుంటున్నారు. లెస్ డ్రెస్, లెస్ హెయిర్, ఇవన్నీ ఇలా ఇలా. అంచేత పిల్లలకి అవగాహన కలిగించడంలో తల్లి ప్రధానమైనటువంటి పాత్ర పోషించాలమ్మా. అంతేకాదు, ఇవాళ మన హిందూ జాతి తగ్గిపోతుంది. స్వామి వివేకానంద అనేవారు, అన్యమతాలు పెరుగుతున్నవి అనే బాధ లేదు, కానీ నా జాతి తరుగుతున్నది అని నాకు చాలా బాధగా ఉంది అంటారు. ఆ బాధ మనందరికీ ఉందా? మనందరికీ కూడా ఉంది. కానీ దాన్ని ఎలా చెయ్యాలి అనేది మనం చేయటం లేదు. అది కూడా చాలా అవసరము. ఇవాళ మీ కూతుళ్ళు కావచ్చు, కోడళ్ళు కావచ్చు, లేదా కొడుకులు అల్లుళ్ళు కావచ్చు, మన హిందూ జాతి పెరగాలంటే ఒక్కొక్కడు ఏదో ఏంటి, ఒకడైతే ముద్దు, రెండవది హద్దు, ఏదో ఉంది మీకు సామెత పిల్లల గురించి. ఇవాళ అలా కాకుండా ఒక్కొక్కరు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా నలుగురిని కనడానికి మీరు సంసిద్ధం చెయ్యండి. ఇది చాలా అవసరం. ఇవాళ సర్వే చేసి చెప్తున్నారు కదండి, అప్పటికి ఇప్పటికీ మనకి గడిచిన 10 ఏళ్లలో హిందువులు ఎంతమంది ఉన్నారు, మిగిలినటువంటి వాళ్ళు ఎంతమంది పెరుగుతూ ఉన్నారు. వాళ్ళకి 10 మంది కనడానికి కనేవాళ్ళు 10 మంది. మనకి ఇక్కడ ఒక్కరు, ఆ ఒక్కరికి ఒక్కరా కాదా? ఇవాళ పెళ్ళిళ్ళే చేసుకోము, అదొక జాతి మొదలయ్యింది. రెండవది, మేము పిల్లల్నే కనము. దేనికి పెళ్ళి, దేనికి నీ బ్రతుకు? సమాజానికి నువ్వు రుణపడి ఉన్నావు, నీ రుణాన్ని నువ్వు ఎలా తీర్చుకుంటావు? పంచ రుణాల్లో ఒక రుణంగానే ఇవాళ ఇక్కడ ఎన్ని యజ్ఞాలు చేస్తూ ఉన్నారండి. బ్రహ్మయజ్ఞము, పితృయజ్ఞము, మానవ యజ్ఞము, భూత యజ్ఞము, ఇవన్నీ దేనికి చేస్తున్నారు? ఆ రుణాలు తీర్చుకోవడానికి. అందుచేత అందరూ ఈ కార్తీక వన విహార్లో సమకూడాము. అందరూ కలిసి, అవును, ఇక ఎవరెవరికి ఈ అవకాశం ఉందో వాళ్ళందరికీ చిన్నప్పటి నుంచే, ఇంకా చెప్పాలంటే గర్భంలో ఉన్నప్పటి నుంచే ఒక ప్రహ్లాదుడు ఒక అభిమన్యుడు గర్భంలో ఉండగానే ఎలా నేర్చుకున్నారు, అలానే మీ గర్భంలో మీ పిల్లలు ఉండగానే వాడిని ఎలా తయారు చేయాలనుకుంటున్నారు? దేశాన్ని సంరక్షించేటటువంటి ఒక దేశ సంస్కర్తగాన, వారొక హెగ్డేజీనా, వారొక గురూజీనా, వారొక రమణ మహర్షినా, వారొక ఛత్రపతి శివాజీనా, లేకపోతే స్వామి వివేకానందనా? ఇవాళ మనకు ప్రస్తుతం ఉన్నటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారినా, అలానే మనకి ఉత్తర రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి మహాత్ములు యోగి ఆదిత్యనాథ్ గారినా? ఎవరో ఒకరిని లక్ష్యం పెట్టుకోండి. నలుగురిలో కనీసం ఒక్కడిని అలా లక్ష్యం పెట్టుకుని సమాజానికి విడిచిపెట్టండి. ఈ సమాజం వారు అన్నట్లుగా ఒక 25 ఏండ్లలో విశ్వ గురుస్థానాన్ని అధిష్ఠించి అలంకరించి సర్వ ప్రపంచాన్ని ఆశీర్వదించేటటువంటి ఉత్తమ స్థితికి ఎదగడానికి చాలా అవకాశం ఉంది. అందుచేత మీరందరూ ఆ దిశగా ఆలోచించండి. ఎందుకంటే అది మీ చేతుల్లో ఉంది. బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఛాన్స్ దాటిపోయిన వాళ్ళు అనుకుంటున్నాను నేను. కనీసం నెక్స్ట్ మీ తరమైన, మీ తర్వాత తరమైన వాళ్ళకైనా ఇది అందించి, ఇది చాలా అవసరం. ఎందుకంటే మన జాతి మనుగడ ఏమవుతుంది? ఇవాళ మనకున్నటువంటి స్వేచ్ఛ కూడా రేపటి జనరేషన్కి ఉండదు. అది మాత్రం ఆలోచించండి. మాలాంటి వాళ్ళకి ఈ ఆలోచన వస్తుంది అంటే మీలాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ రావాలి. మీ ఆస్తులు కాపాడుకోవాలని అనుకుంటున్నారే తప్ప మీ సంతానాన్ని కాపాడుకోవాలి, మీ జాతిని కాపాడుకోవాలి, మీ భూమిని కాపాడుకోవాలి అనేటటువంటి భావం చాలా అవసరమండి. మన భారత మాతను కాపాడుకోవాలంటే మనందరికీ ఒక కంకణ బద్ధులై దీని దిశగా వెళ్ళడం చాలా అవసరం. అంచేత మన వాళ్ళందరూ చెప్పినట్లుగా మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళండి, ఏం చీర ఏ నగ అని కాదు, నీకు ఏ రకమైనటువంటి లక్ష్యం ఉంది, ఈ లక్ష్యం నువ్వు ఎంతవరకు వెళుతున్నావు చెప్పు, అవసరమైతే నీకు నేను కూడా తోడుంటాను అని ఆ రకమైనటువంటి సంభాషణకి వెళితే ఇంట్లో మీ భర్తలు సుఖపడతారు ముందు. ఎందుకు? చీర సారీ అనటం లేదు కాబట్టి. అంతేకాదు, ఇప్పుడు భర్త సంపాదించి తీసుకొచ్చి పెడతాడండి, దాన్ని ఎలా వినియోగించాలి అనేటటువంటి భార్య యొక్క కర్తవ్యం. అంచేత భర్త ఇంటికి రాజైతే భార్య మంత్రి. రాజుగారు తమ సలహాలతో ఏం వెళ్ళిపోడు, సొంతంగా వెళ్ళిపోడు, మంత్రి గారు సలహా తీసుకునే వెళ్తాడు. అంచేత మంత్రులు ఉంటారు. ఇంటికి కూడా మంత్రి భార్య. అంచేతనే భార్య స్త్రీ విద్యావతి అయితే కుటుంబం యావత్తు సమాజం యావత్తు విద్యావంతమవుతుంది అని చెప్పడానికి గల కారణం. చాలా సంతోషం. మీ ఈ కార్తీక హిందూ వన విహారంలో మీ అందరితో కలిసి మేం కూడా భాగ్యం పంచుకునేటటువంటి అవకాశాన్ని కలిగించినటువంటి మన శ్రీమాన్ రామచంద్రరాజు గారికి తదితర అందరికీ కూడా, ఈ సభ్యులందరికీ కూడా మరొక్కసారి మా హృత్పూర్వక అభినందనలు, ఆశీస్సులు తెలియచేస్తూ మరొక విషయం మీకు ప్రకటన చేస్తూ ఉన్నాము. మార్చి 21 అంటే 21వ తారీఖున చైతన్య తపోవన్ శివకేశవ పీఠంలో సామూహిక సీమంతాలు చేస్తూ ఉన్నామండి. ఇక్కడ మీ దగ్గర కూడా ఎవరైనా ఉంటే అక్కడికి రావచ్చు. ఎందుకు ఈ సీమంతాలంటే, ఇది ఇప్పుడు మీకు పాపం మీకు ఆకలేసిన ఒక పక్క ఇచ్చారో వాయించాను చూడండి, అదంతా వాళ్ళకు కూడా వాయించాలని. అంటే కొంత కడుపులో ఉన్నప్పుడే కొంత వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళు మరియు ఒక్కరితో సిజేరియన్ అండి మాకు అమ్మో కుదరదండి అన్న వాళ్ళని కూడా మెంటల్గా ప్రిపేర్ చేస్తే వాళ్ళు నలుగురిని ఈ భూమికి ఈ దేశానికి అంకితం చేయడానికి సంసిద్ధమవుతారు అని. అంతేకాదు, నెక్స్ట్ మరలా bhimavaram రాజుగారికి ఫోన్ చేసి ఇక్కడ కూడా ఒక ఏర్పాటు చెయ్యండి, ఇక్కడ కూడా మేము వస్తామని కూడా చెప్పడానికి.